అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కొత్త సీరియల్ సంసారంలో సిద్ధాంతాలు మొదటి భాగం. రచన కాశీ విశ్వనాథ్ గారు. ఇది వంశీకృష్ణ కథ. అతని గురించి చెప్పేటప్పుడు అతని జీవన నాటకంలో ఒక ప్రముఖ పాత్ర పోషించిన విజయ్ గురించి కూడా చెప్పాలి. విజయ్ స్వతహాగా శృంగార పురుషుడు. భార్య రజనీతో అన్యోన్యంగా ఉంటూనే అప్పుడప్పుడు కిరాయికొచ్చే పరాయి భామలతో కూడా తన సరదాలు తీర్చుకుంటూ తన వాక్చాతుర్యంతో భార్యను మభ్యపెడుతూ తనకు నచ్చిన మార్గంలోనే పరుగులు తీస్తున్నాడు. అతని జీవనశైలిని అతి దగ్గరగా చూస్తున్న వంశీకృష్ణకు ఆ శైలి ఎంతమాత్రం నచ్చక మంచి దారిలోకి మళ్ళమని చాలాసార్లు మందలించాడు. అయితే ఏది మంచి ఏది చెడు అనే విషయాలకు నిర్వచనాలు ఇచ్చుకోవటంలోనే వాళ్ళిద్దరూ విభేదించారు. వంశీకృష్ణ సంసార జీవితం గురించి ఇచ్చిన నిర్వచనం కొంతమంది యువకులకు రుచించకపోవచ్చు. జీవితం ఒక ఆట అనుకుంటే దాన్ని కొన్ని నియమాలకు కట్టుబడి ఆడాలి తప్ప ఫీల్ గేమ్ ఆడకూడదు. నువ్వు నిజమైన నీ నిజమైన నేస్తమైన భార్యతో ఫీల్ గేమ్ ఆడుతున్నావు. అబద్ధాలతో చేసే కాపురం పేకమేడ లాంటిది. ఏ చిన్న గాలి వీచినా అది కూలిపోతుంది. ఇది వంశీకుండే వేదన, విజయ్తో చెప్పే వాదన, స్నేహితుడిగా చేసే బోధన. అయితే దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండే వాదన విజయ్ కూడా చేశాడు. ఈ వాదన బాగున్నట్టుందే అని చాలామంది యువకులతో అనిపించగలిగాడు. ఏమిటా వాదన? అన్ని జన్మల్లోకి మానవ జన్మ గొప్పది. అందున మగాడిగా పుట్టడం మరీ అదృష్టం. ప్రతి మనిషి నిండు నూరేళ్లు బ్రతకాలనుకుంటాడు. కానీ బ్రతికిన నూరేళ్లు యవ్వనంలోనే బ్రతకాలనుకుంటాడు. అలాంటి యవ్వనంలో నేనున్నాను. నా మనసు నిండా కోరికుంది, నా చేతి నిండా డబ్బుంది. అంతేకాదు, నా వ్యవహారాలేవి మావిడకు తెలియకుండా దాచిపెట్టగల నేర్పుంది. ఇంకా నేను చెప్పే అబద్ధాల సంగతి అంటావా? మనం మనిషిగా బ్రతకటానికి ఆహారం ఎంత ముఖ్యమో ఈ సంఘంలో సభ్యుడిగా బ్రతకడానికి అబద్ధాలు అంతే ముఖ్యం. స్నేహితుల మధ్య అనేకసార్లు జరిగిన వాదోపవాదాలన్నీ దాదాపుగా ఒక సంవత్సరం క్రితమే జరిగాయి. ఆఖరిసారిగా వంశీకి పెళ్లి జరిగి శోభనం జరగబోయే రోజు సాయంత్రం జరిగింది. వంశీకి నా అనేవాడంటూ ఉంటే అది విజయ్ కుమారే కాబట్టి స్నేహితుడి వివాహానికి కర్త కర్మ క్రియ అయ్యాడు. విజయ్ జీవితానికి రంగు రుచి వాసన కల్పించిన రజనీ కూడా ఈ వ్యవహారంలో పరిపూర్ణంగానే సంపూర్ణంగానే సహకరించింది. ఈ ఇద్దరు స్నేహితుల జీవితాల్లో ఉన్న విశేషం ఒక్కటే, విజయ్ అబద్ధాలతో జీవితాన్ని నెట్టుకొస్తున్నాడు కాబట్టి అతని కాపురం ఏదో ఒక రోజు రంగు విలిసిన బొమ్మలా వెలవెలపోతుంది, పేక మేడలా కూలిపోతుంది. ఇది వంశీ చేసిన హెచ్చరిక. కానీ ఆ కాపురం కూలకుండా కంచుకోటలా భద్రంగానే ఉంది.
భార్యాభర్తలంటే దాపరికాలు, దొంగాటలు లేని ప్రాణ స్నేహితుల్లా మసలుకోవాలి. అప్పుడు ప్రతి రాత్రి వసంత రాత్రి అవుతుంది, ప్రతి ఉదయం శుభోదయం అవుతుంది, అభ్యుదయం అవుతుంది. ఇది సంసార జీవితం గురించి వంశీ ఇచ్చిన నిర్వచనం, అతని నమ్మకం. అయితే అతని జీవితమే గతుకుల దోవలో పడింది. ఇప్పుడు కళ్యాణి అతనికి విడాకుల నోటీస్ పంపించింది. కళ్యాణి వంశీ భార్య. పెళ్ళైన పద్నాలుగు నెలలకే విడాకుల నోటీస్ రావటం అనేక మందికి ఆశ్చర్యం కలిగించింది. ఎందుకు ఇలా జరిగింది? వారు కాపురం చేసింది కొన్ని నెలలే. ఆ కొద్ది కాలంలోనే చాలాసార్లు గొడవ పడ్డారు. ఆఖరిసారిగా గొడవ పడింది మాత్రం వంశీ పనిచేసే ఆఫీసులోనే. ఆ ఘర్షణకు సాక్షులుగా మారిన ఆఫీసు స్టాఫ్ అతని మీద సానుభూతి చూపిస్తుంటే భరించలేక ఆఫీస్కి లాంగ్ లీవ్ పెట్టేశాడు. విడాకుల నోటీస్ అందిన రోజు ఆ ఇంటి తలుపుకు గడియ పెట్టేసి మంచం మీద పడుకుని తన మనోమందిరానికి తలుపులు తెరిచాడు. అందులోంచి అప్పుడే స్వతంత్రం పొందిన బానిసల్లాగా బిలబిలమంటూ బయటకొచ్చేశాయి ఆలోచనలు. అతని ఆలోచనల్లో మొదటి వరుసలో నిలబడింది బాల్యదశ. ఇక బాల్యం మహామధురమైందని వంశీ విన్నాడే తప్ప ఆ మాధుర్యమేమిటో అతని అనుభవంలోకి రాలేదు. అందుకు కారణం అతని తండ్రి చిన్నబ్బాయి. అతను కాలక్షేపం కోసమే పేకాడతాడు. అది ఆడకపోతే అతని కాలం గడవదు. చిరాకొచ్చినప్పుడే తాగుతాడు, తాగకపోతే అతనికి చిరాకొచ్చేస్తుంది. పేకాటాడటానికి డబ్బులు కావాలి కాబట్టి ఇంట్లో ఉండే చిన్నా చితకా సామాన్లు తీసుకెళ్ళి అమ్మేసేవాడు. అక్కడే అతని భార్య రాజేశ్వరి గొడవ పడేది. అందుకు ఆయన రాజేశ్వరిని చేతికొచ్చిన దెబ్బ, కాలికొచ్చిన తన్ను తన్నేవాడు. తల్లి పడుతున్న బాధ చూడలేక వంశీ తల్లికి అడ్డుపడితే అతన్ని పెడి పెడిమని కొట్టేవాడు. ఎదురింటి పెద్దిరాజు చిన్నబ్బాయి భార్యా పిల్లల మీద జాలిపడి అతనికి ఒక దుకాణంలో ఉద్యోగం ఏర్పాటు చేశాడు. ఓ వారం గడవక ముందే ఆ దుకాణంలో ఏదో దొంగతనం చేస్తే ఆ షావుకారు అతన్ని పోలీసులకు అప్పగించాడు. పోలీసులు జైలు జైలుకి అప్పగించారు. అతను రాత్రింబగళ్ళు తాగినప్పుడు అతని లివర్ బాగానే పనిచేసింది. జైలుకొచ్చిన ఆరు నెలల కాలంలో ఒక్కసారిగా ఒక్కసారి కూడా కడుపులోకి మందు చుక్కలు పడకపోయేసరికి అతని కడుపు ఎండిపోయిన చెరువులా మారిపోయింది. ఈ ఎండిన చెరువులో ఏ చేప బతకలేదు అన్నట్టుగా అతని లివర్ కూడా బతకలేకపోయింది. ఒక వారం రోజులు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇన్పేషెంట్గా గడిపాక ఎనిమిదో రోజు ఊపిరి వదిలేశాడు. అతను బ్రతికుండగా పెట్టిన హింసల వల్ల జీవోత్సవంలా మారిన రాజేశ్వరి తన భర్త పోయిన నెల రోజులకే కన్నుమూసింది. రాజేశ్వరికి చెల్లెలు వరసైన వరలక్ష్మికి పిల్లలు లేకపోవటం వలన వంశీని తన ఇంటికి తీసుకెళ్ళింది. తండ్రి సాగించిన జీవిత విధానం, చరమాంకంలో అనుభవించిన జైలు శిక్ష, హీనమైన మరణం ఎవరి సానుభూతికి నోచుకోలేకపోయింది. తన తండ్రి తన తల్లిని పెట్టిన బాధలు, ఆ ఏడుపులు వంశీ మస్తిష్కంలో మరపురాని భయంకరమైన జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. అప్పట్లోనే ఒక తెలుగు ఉపాధ్యాయుడి ద్వారా తిక్కన సోమయాజి తెనుగించినటువంటి పద్యం వినటం తటస్థించింది.
ఒరులేయని వనరించిన అనే పదానికి అర్థం చెప్పారు. ఇతరులు ఏ ఏ పనులు చేస్తే నువ్వు ఇబ్బందిగా అయిష్టంగా భావిస్తావో అలాంటి పనుల్ని నువ్వు ఇతరుల పట్ల చెయ్యకు అని దాని అర్థం. ఆ పద్య సారాంశం వంశీకి నచ్చింది. భవిష్యత్తులో తను గొప్పగా బ్రతక్కపోయినా తండ్రిలా మాత్రం బతకూడదు అనుకున్నాడు. భార్యను త్రికరణ శుద్ధిగా ప్రేమించాలి తప్ప మోసగించకూడదు, హింసించకూడదు అనుకున్నాడు. తన తండ్రిలాగా తాగుడు, పేకాట, పరస్త్రీ వ్యామోహం లాంటివి అలవాటు చేసుకోకూడదు అనే విషయాలని తన ఆశయాలుగా పెట్టుకున్నాడు. వంశీ ఉంటున్నది తన పిన్ని వరలక్ష్మి ఇంట్లో. అది ఆవిడ సొంతిల్లు కాదు. ఆ ఇంటి ఓనరు తాతారావు. ఇక తాతారావు చాలా చిత్రమైన మనిషి. అతను కూడా ఆ ఇంటి మేడ మీదే ఒంటరిగా ఉంటున్నాడు. అతను ఒక తమాషా పిసినారి. అందుకు ఒక ఉదాహరణ చెప్పినా ఎదుటివారికి అతని నైజం అర్థమైపోతుంది. ఓసారి ఆ ఇంటికి ఎదురింట్లో ఒక ఆఫీసర్ గారు దిగారు. వారితో స్నేహం కాస్త చిక్కబడ్డాక పెళ్ళుమంటూ ఎండలు కాస్తున్న ఒక మండు వేసవిలో ఆ ఇంటికి వెళ్ళి, ఈ వేసవికాలం మూడు నెలలు మీ ఫ్రిడ్జ్ మాకు అరువిస్తే మళ్ళీ శీతాకాలం రాగానే మీ ఫ్రిడ్జ్ మీకు తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. ఆ ఒక్క కోరికతో తాతారావు నైజాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్న ఆఫీసర్ వారం తిరక్కముందే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. తాతారావు స్కూల్కి వెళ్ళి పుస్తకాల ద్వారా చదివింది తక్కువే అయినా లోకాన్ని మాత్రం తలకిందులుగా చదివేసిన మనిషి. ఆ ఏరియాలో ఏ మనిషి చనిపోయినా ఆ శవయాత్రలో అతను కంపల్సరీగా పాల్గొని పదడుగులు నడిచి మరీ వెనక్కి వచ్చేస్తాడు. అందుకు కారణం అతనికి ఉండే భూతదయ కాదు. అలా చావు వెంట వెళ్ళిన వారిని దినకార్యం నాడు ఒక పూట భోజనానికి పిలుస్తారు. ఆ విధంగా ఒక పూట భోజనం కలిసి వచ్చినట్టే కదా అంటూ తను చేసిన పనిని నిర్మోహమాటంగా సమర్థించుకుంటాడు. వరలక్ష్మి ఆ సమర్థింపును విని, తిండి కక్కుర్తి పోనప్పుడు ఎంత ఆస్తుండేం లాభం, సంపాదించిన డబ్బును అనుభవించడానికి కూడా ప్రాప్తం ఉండాలి అని సణిగింది. కక్కుర్తి తాతారావుగా కొంతమంది చేత పిలువబడే ఆ వ్యక్తిలో కూడా ఒక అభ్యుదయవాదున్నాడేమో అని సందేహం కలిగించే కొన్ని సంఘటనలున్నాయి. ఒకరోజు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళటానికి వంశీ విజయ్ బయలుదేరుతున్నప్పుడు వరలక్ష్మి చెప్పింది, ఈ వీధి చివరనున్న శివాలయానికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని విభూది పట్టుకెళ్ళండి అని. వంశీ సరే అన్నాడు. కానీ విజయ్ ఆమెను ప్రశ్నిస్తూ, మేం విభూది పెట్టుకెళ్తే మాకు ఉద్యోగాలు వచ్చేస్తాయా పిన్ని అని అడిగాడు. ఎందుకు రావు, వచ్చేస్తాయి. దేవుడి విభూదికే ఉద్యోగాలు ఇప్పించే శక్తి ఉంటే ఈ పాటికి మన దేశంలో హయ్యెస్ట్ రేటుకి అమ్ముడుపోయేది బంగారం కాదు, బూడిదే. విజయ్ మాటలకి వరలక్ష్మి నవ్వలేదు. నీకు వితండవాదాలు ఎక్కువైపోతున్నాయిరా, రేపు ఎలా బ్రతుకుతారో ఏమిటో అంటూ విజయ్ గురించి జాలిపడింది. మేడ మీద నుంచి తాతారావు తనకు మాత్రమే సొంతమైన ఒక వెకిలి నవ్వు నవ్వుకుంటూ వచ్చి, ఎక్కడికి బయలుదేరారు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు వరలక్ష్మికి ఒళ్ళు మండుకొచ్చింది. మీకు ఒంటి మీదకి వయసు వచ్చిన బుర్రలోకి బుద్ధి మాత్రం రాలేదన్నయ్య గారు అంది. నాకు బుద్ధి రాలేదన్న డౌట్ మీకెందుకు వచ్చింది అన్నాడు. ఎందుకంటే ఒక మనిషి ఒక కార్యం మీద బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడికి అని బుద్ధున్నవాడెవడో అడగడం.
నీకు జనరల్ నాలెడ్జ్ తక్కువమ్మా. మాట వరసకి మనం బయటికి వెళ్ళి ఓ రిక్షాయో ఆటోయో ఎక్కామనుకో, అప్పుడు వాళ్ళు ఎక్కడికి అని అడగరా? ఏ నేను ఆ రిక్షా పాటి వాడి కూడా చేయలేనా? వాళ్ళని పంపించు, నువ్వు వాళ్ళకి ఎదుర్రా, వాళ్ళు వెళ్లే పని జయం అయిపోతుంది. ఆ మాటలకు వరలక్ష్మికి ఆవేశానికంటే చిరాకు ఎక్కువైంది. వాళ్ళు వెళుతున్నది ఇంటర్వ్యూకి, వాళ్ళకి ఏదైనా ఉద్యోగం వస్తే ఇన్నాళ్ళు నేను పడిన శ్రమకి ఫలితం దక్కుతుంది. అయ్యో, అలా జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను అన్నాడు. నిజంగా మీరు అలాగే కోరుకుంటే శుభమా అని ఇంటర్వ్యూకి వెళ్తున్న వారికి ఏనాడో మొగుడు చచ్చిన నన్ను ఎదురు రమ్మంటారా? వరలక్ష్మి ఏదో కడుపు చెక్కలయ్యే జోకేసినట్టు తాతారావు పగలబడి నవ్వాక చెప్పాడు. వితంతువు ఎదురొస్తే కొంపలంటుకుపోతాయనే దిక్కుమాలిన నమ్మకం ఉన్న ఈ దేశంలోనే ఒక వితంతువు ప్రధానమంత్రిగా మారి దేశాన్ని ఏలుబడి చేసింది. ఆవిడ వితంతువు కదా అని ఆవిడ రూలింగ్ని ఎవరైనా కాదన్నారా? ఆవిడ చేత శంకుస్థాపనలు చేయించడం మానేశారా? ఆ వితంతువును చూస్తే అశుభం అని చెప్పి ఎవరైనా ఇంట్లో దాక్కున్నారా? ఓ వితంతువు ఏలుపడే చేసే దేశంలో మాలాంటి సాంప్రదాయవాదులు ఉండమని చెప్పి ఈ దేశాన్ని వదిలేసి మరో దేశానికి వెళ్ళిపోయారా? వితంతువు ఎదురు కాకూడదనే ఆచారాన్ని క్యాన్సిల్ చేసేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఆ రోజు తాతారావు ఆ ఇంట్లోకి వచ్చింది వరలక్ష్మిని కాఫీ పొడి అప్పు అడగడానికి. ఆయనకు కావలసిన వస్తువుల కోసం మరొకరి మీద వాలిపోతాడనే విషయం ఆ వీధిలో అందరికీ తెలుసు. వాళ్ళతో పాటు వంశీకి విజయ్కి కూడా తెలుసు. కానీ అందుకోసం వీరేశలింగం పంతులు జూనియర్గా మారిపోయి సంఘ సంస్కర్త బ్రాండ్ డైలాగులు కూడా కొట్టగలడని ఇవాళే నాకు తెలిసింది అన్నాడు విజయ్. వంశీ మాత్రం స్నేహితుడి మాటలకి తల ఊపలేదు. తాతారావులో కూడా ఒక చిన్న సైజు అభ్యుదయవాదున్నాడు. కాకపోతే అతనిలోని పిసినారి ఆ అభ్యుదయవాదిని బయటికి రానివ్వటం లేదని గ్రహించాడు. అతని హృదయంలో ఎక్కడో ఒక మూల తాతారావు పట్ల ఒక సద్భావం ఏర్పడింది. ఆ రోజు ఆ ఇద్దరు స్నేహితులు వెళ్ళిన ఇంటర్వ్యూ సఫలీకృతం కాలేదు. ఉద్యోగ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. వంశీ విజయ్లిద్దరూ రంగస్థల నటులే. ప్రగతి కళామందిర్ అనే నాటక సమాజం ద్వారా ప్రముఖ నాటక పరిషత్తుల్లో పాల్గొని ప్రముఖ బహుతులు బహుమతులు గెలవటం వారిద్దరికీ అలవాటైపోయింది. విజయ్ అప్పుడప్పుడు నిజ జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో నటించాడు. కానీ వంశీ మాత్రం నాటకంలో తప్ప జీవితంలో ఏనాడు నటించలేదు. పైగా అలా నటించడానికి అతను విరుద్ధం. నటుడిగా జీవించాలే తప్ప జీవితంలో ఎప్పుడూ నటించకూడదు అనేదే తన సిద్ధాంతంగా పెట్టుకున్నాడు. ఇక కొన్ని పుస్తకాల్లో మనం నమ్మలేని నిజాలు అనే శీర్షికతో కొన్ని సంఘటనల్ని చదువుతూ ఉంటాం. అవి చెప్తే అతిశయోక్తిగానో వినటానికి విడ్డూరంగానో అనిపించినా అవన్నీ అక్షరాల నిజాలని నేను గ్రహిస్తాం. అలాంటి విడ్డూరమే విజయ్ జీవితంలో కూడా జరిగింది. నెల ముప్పై రోజులు కష్టపడ్డాక ఫస్ట్ తారీఖు నాడు అందుకునే జీతం మనకిచ్చే పారితోషికమే అవుతుంది తప్ప అదృష్టం మాత్రం అవ్వదు.
కానీ ఓ వ్యక్తి ఓ సంస్థలో సాదాసీదా క్లాస్ త్రీ ఉద్యోగం చేస్తూ సడన్గా అదే సంస్థ యజమాని గారి ఏకైక వారసురాల్ని వివాహం చేసుకుని అదే సంస్థకు యజమానిగా మారితే మాత్రం దానికి అదృష్టం అనే పేరు పెట్టాలి, లేదా తెలుగు నిఘంటువుల్లో కనిపించని మరో కొత్త పేరు ఏదైనా తగిలించాలి. విజయ్, వంశీ ఒకే కంపెనీలో క్లర్కులుగా జాయిన్ అయ్యి ఉద్యోగాలు చేసుకుంటూనే నాటకాలు వేస్తూ ఈ జీవితాల్లో సంవత్సరానికి పన్నెండు జీతాలు, ఇరవై నాలుగు నాటకాలతో గడిచిపోయే చాలనే గడిచిపోతే చాలని భావిస్తున్న తరుణంలో నెల్లూరులో జరిగిన గొప్ప ప్రతిష్టాత్మక నాటక పరిషత్తులో మానవత్వానికి మరో కోణం అనే నాటకాన్ని ప్రదర్శించారు. దీన్ని ఆఖరి రోజు ఆఖరి ప్రదర్శనగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నాటక ప్రదర్శన తర్వాత జరిగే బహుమతి ప్రదానోత్సవానికి విశాఖపట్నంలో ప్రముఖ పారిశ్రామికవేత్త వయోవృద్ధుడైన మోహన్ చంద్ర ఆహ్వానించబడ్డాడు. ఆయన ఈ నాటక ప్రదర్శనని చాలా ఆసక్తిగా తిలకించారు. ఆయన ఒకప్పుడు రంగస్థల నటుడే, కానీ ఆంధ్రదేశానికి ఆయన కళాకారుడిగా కంటే సాంస్కృతిక సంస్థలకి భూరి విరాళాలు అందించే కళా పోషకుడుగానే అందరికీ గుర్తుండిపోయాడు. అతను చూసిన నాటకంలో విజయ్ నటనకు ముగ్ధుడైపోయాడు. ఒక గంట తర్వాత బహుమతి ప్రదానం జరిగింది. అందులో ఉత్తమ నటుడు బహుమతి విజయ్కి, ఉత్తమ విలన్ బహుమతి వంశీకి దక్కాయి. ఆ ఉత్సవం అయిపోయాక అతను వంశీని విజయ్ని పిలిచి, మీరేం చేస్తున్నారు అని అడిగాడు. మీ కంపెనీలోనే పనిచేస్తున్నాం అని చెప్పిన సమాధానం ఆయనకు ఆశ్చర్యం కలిగించింది. విజయ్కి వెనక ముందు ఎవరూ లేరని, అతను ఒంటరి మనిషి అని తెలియగానే మరింత పొంగిపోయాడు. తర్వాత విజయ్ని తన బంగళాకు పిలిపించాడు మోహన్ చంద్ర. తర్వాత తన మనవరాలు రజనినిచ్చి వివాహం జరిపించాడు. ఈ తతంగమంతా ఒక నెల రోజుల లోపల జరిగిపోయింది. అంత గొప్పింటికి ఒక అనామకుణ్ణి అల్లుణ్ణి చేసుకున్నందుకు ప్రశంసల కంటే విమర్శలే ఎక్కువగా వినిపించాయి. అన్ని విమర్శలకి మోహన్ చంద్ర ఒకే ఒక్క ఘాటైన సమాధానం చెప్పాడు. మా అబ్బాయి కోడలు అమెరికా వెళ్ళి తిరిగి వస్తుండగా విమాన ప్రమాదంలో మరణించారు. దాంతో మా మనవరాలికి నేను తప్ప వేరే రక్త బంధువులు లేకుండా పోయారు. రజనీని పెళ్లాడటానికి మా బంధువులు చాలామంది పోటీ పడ్డారు. రజని డబ్బులో పుట్టి డబ్బులో పెరిగింది. మళ్ళీ దాన్ని పెళ్ళాడేవాడు కూడా ధనవంతుడు అయి ఉండాలని నేను అనుకోవటం లేదు, మా రజనీ కూడా అనుకోవటం లేదు. అందుకే గుణవంతుడు విద్యావంతుడైన విజయ్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. నా నిర్ణయాన్ని నా మనవరాలు కూడా అంగీకరించింది. విజయ్కి పెళ్ళై రజనీ తాతగారి కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా మారిన మర్నాడే వంశీ తను చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి మరో కంపెనీలో అంతకంటే తక్కువ జీతం ఇచ్చే ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. అతని చర్య విజయ్కి ఆశ్చర్యాన్ని కలిగించడమే కాదు, తీవ్రమైన కోపాన్ని కూడా కలిగించింది. వంశీని పిలిచి నిలదీశాడు. నేను గొప్పింటి అల్లుణ్ణి అవగానే నీతో స్నేహం చేయనన్న అనుమానంతో ఈ కంపెనీని వదిలేసి మరో కంపెనీలో జాయిన్ అయ్యావా? ఇంత అదృష్టం నాకెందుకు పట్టిందో తెలియదు కానీ నిన్నీ కంపెనీలో వీలున్నంత పెద్ద ఉద్యోగంలో పెట్టుక పెట్టాలనుకుంటున్నాను. పేదరికంలోనే కాదు, నా అదృష్టంలో కూడా నీకు బాగా ఉండాలి. ఉంది.
వంశీ చిన్నగా నవ్వి స్నేహితుడు భుజం తట్టి తన హృదయాన్ని ఆవిష్కరించాడు. నీ అదృష్టంలో నాకు భాగం ఇవ్వను అంటే ఆశ్చర్యం కానీ ఇస్తే ఆశ్చర్యమేముంది. కానీ నా రాజీనామాకి ఇంకో కారణం ఉంది. ఏంటా కారణం? నేను మరో చోట ఉద్యోగం చేస్తే మనం ఎప్పట్లాగే స్నేహితులుగా మిగులుతాం. అప్పుడు నేను ఎప్పట్లాగే నిన్ను ఒరేయ్ అని పిలవగలను, నీ భుజం మీద చెయ్యేసి మాట్లాడగలను. నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చేయటం అనే పేరుతో వెధవేషాలేస్తే నిన్ను గట్టిగా మందలించగలను, అవసరమైతే ఓ లెంపకాయ కొట్టగలను. అలా కాకుండా నేను ఇక్కడే ఒక ఉద్యోగిగా కంటిన్యూ అయ్యాననుకో, నాకుండే ఈ అవకాశాలన్నీ వదిలేసుకుని నీ ముందు నేను చేతులు కట్టుకుని నిలబడాలి, సార్ అని పిలవాలి. నువ్వు తప్పు చేస్తున్నా నేను మాట్లాడకూడదు, ఒకవేళ మాట్లాడినా నువ్వు చేస్తున్నదే కరెక్ట్ అని చెప్పాలి. అలా ఆత్మవంచన చేసుకుని మాట్లాడటం నాకు చేత కాదని నీకు తెలుసు. ఇంకా నేను ఇక్కడే ఉంటే నాకు వీలున్నంత పెద్ద ఉద్యోగం ఇస్తానంటున్నావు. అందువల్ల నా గౌరవం పెరుగుతుంది, నా జీతం పెరుగుతుంది. కానీ నాకు కావాల్సింది జీతం కాదు. మరి ఇంకేం కావాలరా? నీ ఛాంబర్లో అయినా బయటైనా నీ భుజం మీద చెయ్యేసి మాట్లాడే స్నేహం కావాలి. నీ భార్య ముందు కూడా నిన్ను ఒరేయ్ అనే పిలవగలిగే చనువు కావాలి. వాటికంటే నువ్విచ్చే పెద్ద శాలరీ నాకెక్కువ కాదు. ఈ మాటలు విన్నాక విజయ్ దగ్గర సమాధానం దొరకలేదు. అభ్యంతరం చెప్పటానికి మాటల కోసం వెతుక్కున్నాడు, కనపడలేదు. చూసారా సీరియల్ ఎంత బాగుందో నిజంగా. నాకైతే మొట్టమొదటి భాగంలోనే చాలా నచ్చేసింది. ఎందుకంటే అంత పెద్ద ఉద్యోగం ఇస్తా వచ్చింది అతనికి, అనుకోకుండా అతనికి అదృష్టం తగిలింది. ఆ అదృష్టంలో ఈయన కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, ఈయన కూడా మంచి ఉద్యోగం ఇప్పిస్తాడు, చక్కగా పైకి తీసుకెళ్తాడు ఫ్రెండ్ కాబట్టి. కానీ ఆయన ఆలోచన ఎలా ఉందో చూడండి. ఎప్పుడైనా నాకు స్నేహితుడుగానే పలకరించాలి కానీ సార్ అని చెప్పని నేను నోరు కట్టేసుకుని నేను బ్రతకలేను, తిరగలేను అని చెప్తున్నాడు. అంటే స్నేహానికి ఎంత ఇది ఉంది చూడండి, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఇద్దరు. So a very good story and beginning also it's very good. Thank you, thank you very much.